ఉన్న బోర్లు బంద్ పెట్టి రోడ్డు మీద తిరుగుదాం.
ఏ ఇంకా మత్తుకుంటే సినిమా వరి అయిపోతే ఒక్కసారి ఓడి మారుతాడు. నువ్వు సవటకట్ల కందులు మొలుతా ఏ సవటకట్ల.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాది రైతు ప్రభుత్వం, రైతులకు అన్ని రకాలుగా మేము మేలు చేస్తా ఉన్నాం, రైతు బంధు ఇస్తా ఉన్నాం, రైతు బీమా ఇస్తా ఉన్నాం, రుణమాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు నిన్న వారి సమీక్ష సమావేశంలో ఈ జిల్లాలో ఎవరైనా వరి విత్తనాలు అమ్మితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. మేము వారిని అడుగుతా ఉన్నాం, ఈ రోజు మల్లన్న సాగర్ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, ఈ జిల్లాలో రంగనాయక సాగర్ ప్రాజెక్టు, కొండపోచమ్మ ప్రాజెక్టు, 3 ప్రాజెక్టులు నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణంలో అనేక మంది రైతులు నిర్వాసితులు అయిపోయారు, అనేక మంది రైతుల మీద లాఠీ దెబ్బలు పడ్డాయి. మరి ఇవన్నీ ప్రాజెక్టులు ఎవరి కోసం నిర్మాణం చేస్తారో ఈరోజు జిల్లా కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు రైతులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో వరి తప్ప వేరే ఏ సాగు చేయనటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతంలో భూములు ఉన్నాయి. ఈరోజు వరి పంటకు అనుకూలంగా ఈ ప్రాంతంలో భూములు ఉన్నాయి. మరి వరి సాగు చేయకపోతే ఏం సాగు చేయను ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతు వ్యతిరేకంగా అనేక చర్యలు తీసుకుంటా అనేక రకంగా భూ నిర్వాసితులపైన ఈ జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. ఈ రోజు మళ్ళీ అదే రైతుల పైన వరి సాగు చేయొద్దని చెప్పేసి కూడా ఈరోజు మాట్లాడుతూ ఈ జిల్లాలో ఉండబడే రైతులందరినీ కూడా ఈరోజు కించపరిచే విధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మాట్లాడుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే రైతు వ్యతిరేకంగా మాట్లాడిండో ఈ జిల్లా కలెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ జిల్లా కలెక్టరు ఈ ప్రాంత ప్రజలకు జీతగాడా లేదంటే కేసీఆర్ ప్రభుత్వానికి జీతగాడా కూడా ఈరోజు తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఈ జిల్లా కలెక్టర్ని సస్పెండ్ చేయాలి, రైతులకు క్షమాపణ చెప్పాలి, వరి సాగు యథావిధిగా కొనసాగుతుంది. ఒకవేళ ఇలాంటి చర్యలు తీసుకుంటే మా బీజేపీ ఆధ్వర్యంలో రైతులతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ జిల్లా కలెక్టర్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్న జిల్లా కలెక్టర్ గారు వెంకట్రామరెడ్డి గారు మీరు వరి ధాన్యాలు అమ్మొద్దు, ఒకవేళ అమ్మితే మీ పైన కఠినమైన చర్యలుంటాయని చెప్పడం వెనుక రహస్యం ఏమిటో, అలాగే గతంలో ఇక్కడున్న రోడ్లు కావచ్చు, గతంలో జరిగిన కొన్ని పనులు కావచ్చు, అట్లా రోడ్లు ధ్వంసం చేస్తూ కూడా మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిండ్రు. ఆ ప్రాజెక్టులు కూడా చాలా ప్రజలకు ఇబ్బంది అయింది. అది కూడా మీరు పట్టించుకోకుండా కొంతమంది కోసమే వకాలత్ వలుకుతూ మీరు ఈ చేస్తున్న యొక్క ఈ రాజకీయం బాగలేదు. రెండో విషయం ఏమిటంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇక్కడ నుంచే కట్టి, ఇక్కడ నుంచే ప్రాజెక్టులు కట్టి మీరు ఇప్పుడు వరి ధాన్యం చేయొద్దు, వరిని పండించొద్దు అంటే ప్రజలంతా ఎక్కడ పోవాలో మీరే చెప్పాలి. ప్రత్యామ్నాయ పంటల మీద ఎలాంటి రైతుల యొక్క అభిప్రాయాలు సేకరించకుండా ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వమే. దానికి మీరు వకాలత పలకడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. భవిష్యత్ కార్యాచరణ ఏదేమైనా ప్రజల పక్షాన ఈ బీజేపీ పార్టీ ఉంటది, మీకు సరైన బుద్ధి కూడా చెప్తుంది. యథావిధిగా వరి సాగును ఎట్లయినా సాగించాలనే ఒక నిర్ణయం నీ నుంచి, అదే నీ నోరు నుంచే ముందుకు రావాలని మేము ఈ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ప్రాజెక్టులు ఎక్కడ ఏ యొక్క పంటల పక్షాన ఆ ప్రాజెక్టులు ఉన్నాయో కూడా మీరు చెప్పాల్సిన పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.